Today, under the leadership of Botsa Satyanarayana Garu, to explain the situation in the state. Suddenly, without notice, the Z plus security has withdrawn by the state police. This is unfair. This is also a conspiracy. We explained everything to the governor. Governor ji will observe this and he will say to the government. Governor is also surprised about the withdrawal of the Z plus security. Z plus security is by virtue of ex-chief minister that was given by the government. Why they are suddenly withdrawn the security? It is a very surprising thing. I think never in India this situation has not happened previously. Every chief minister, every ex-chief minister has some security. Suddenly they have withdrawn. This is some conspiracy. That is, we explained the entire team under the leadership of Botsa Satyanarayana Garu to the governor. Governor has given a promise to read out the thing, and he will also inform to their police.
Sir, a case was registered at Nallapadu police station on you and
Why they have registered the case, it is a surprise. We are not violated any code of conduct, because we went to the Michiyad to discuss with the farmers, not for the election campaign. Why they have registered the case, <laughs> we surprised. Actually, we'll see in the court.
ఉందో దాన్ని పూర్తిగా తొలగించి నేను రోజున పూర్తిగా సెక్యూరిటీ ల్యాప్సెస్ 100% ఒక్క యూనిఫామ్ ఉన్న కానిస్టేబుల్ ఒక్కరు కూడా ఆ చుట్టుపక్కల లేకుండా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగేటట్టుగా వారు ప్రేరేపించేటట్టుగా వారు నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది. అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దాన్ని పరిశీలిస్తాను, దీన్ని మేము ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాం.
అంటే గతంలో హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది కదా సార్, ఖచ్చితంగా భద్రత కల్పించాలి, కానీ పట్టించుకోలేదు.
అదే మరి ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు. మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకి ఆటోమేటిక్గా అది వస్తుంది. Z+2ది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది. దాన్ని కూడా నిన్నటి రోజు విత్డ్రా చేయడం అంటే అసలు అర్థం అవ్వట్లేదు మాకు. ఎప్పుడు కూడా చూడలేదు ఈ వ్యవస్థలో. ఇంతకుముందు కూడా మేము మాజీ ముఖ్యమంత్రిగా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా, ఆయనకున్న 5 సంవత్సరాలు ఎక్కడైనా ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా? ఎప్పుడైనా చేశామా? ఎప్పుడైనా జరిగిందా? ఏంటిది? పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని, మరి భగవంతుడి గారికి వెనకాతలున్న లోపాగారిగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు ఏంటనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాంఛ ఏ విధమైన సంఘటనలు జరగకుండా పెడుతూ ఆయన భద్రత మీద మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం.
సార్, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మాకేం సంబంధం, ఈసీ నిర్ణయం తీసుకోవాలి, బందోబస్తు ఏదైనా సరే.
ఎన్నికల కోడ్ బందోబస్తుకి బయట ఆయనకున్న భద్రత ఎన్నికల కోడ్తో సంబంధం లే. ఏదైతే Z+2 category ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే, ఆయనకి వెళ్తారు. అది నిబంధన, అది నిబంధన. ఎన్నికల కోడ్ అంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే, ఒకవేళ ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం, ఇగో ఇక్కడికి వెళ్తున్నామని. ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా. ఎన్నికల కోడ్ ఉందండి, మీరు అక్కడికి వెళ్ళొద్దండి, మీరు వెళ్ళడానికి వీల్లేదండి, రైతులను కలవడానికి వీల్లేదండి, రైతులతో ఆవేదన అర్థం చేసుకోక్కర్లేదండి, ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా. మరి ఇదే ఎన్నికల కోడ్ ఒక 4 రోజులు 5 రోజుల కింద ఒక మ్యూజికల్ నైట్ జరిగింది, ఒక సంగీత విభారం జరిగింది, మరి దానికి లేదా? ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లే. ఇది వచ్చి ప్రజల కోసం, సామాన్యుల కోసం, రైతుల కోసం, రైతులతో ఆవేదన కోసం, వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి గారు, మా లీడరు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మరి అర్థం చేసుకో చూడాలని చెప్తే అని కోరుతున్నాం.
కోర్టును ఏమైనా ఆశ్రయిస్తారా సార్?
గవర్నర్ ఎలా స్పందించారు సార్ దీని మీద? గవర్నర్ ఎలా స్పందించారు?
గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తిగా అనిపించింది. వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తానని చెప్పారు. ఎవరు లేకపోతే అడిగారు. మరి ఇది పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం అని చెప్పాము. ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను, ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చి ఏ పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ అధికారం పోద్ది. మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎస్పీకో లేకపోతే ఐజీకి, ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని వాళ్ళు చెప్పారనేది ఉంది. ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, అక్కడ ఉన్న ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, నీ బాధ్యత కాదు, మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు. ఆలోచన చేయండి. ఏ రకంగా నీ తాలూకు బాధ్యతని విస్మరిస్తారు? ఏ రకంగా మీ తాలూకు కర్తవ్యాన్ని మా చేయడం మాంటారు? ఈ ధర్మం ఇది? ఇదేనా రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం తాలూకా ఇదేనా స్ఫూర్తి? ఇది న్యాయం? ఇది చాలా తప్పు. ఇది వ్యవస్థను పరిశీలన చేసుకుంటేనే ఆ వ్యవస్థ ఆ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ రకంగా కక్షలతో కాడేమో తేలితే ఈ సాంప్రదాయాలు మంచివి కాదు. పూర్తిగా దీన్ని జరిగిన దాన్ని పూర్తిగా కూడా మేము అందరం కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. మా నాయకుడి తాలూకా భద్రత పట్ల మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం. పూర్తిగా ఏదైతే నిబంధనల ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం. చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి ఎవరికి కూడా హక్కు లేదనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
సార్, అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద మీకు నమ్మకం ఉందా లేదా?
సార్, నిన్న అనుమతి లేకుండా
ఒకవేళ ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేకపోతే కేంద్ర హోంశాఖ ఏమైనా భద్రత విషయంలో కోరే అవకాశం?
ఏది అది రెండో విషయం. అది రెండో విషయం. ఎందుకంటే జగన్ chandrababu naidu గారికి వాళ్ళకంటే కేంద్ర హోంశాఖ నుంచి కోరేది వాళ్ళకైతే ఉంది. అది రెండో విషయం. ఇక తప్పని పరిస్థితి వస్తే ఆపై ఈ పోలీసు వైఫల్యం చెంది ఇక వీరితో లాభం లేదనుకుంటే అప్పుడు మేము అప్పుడు దాని గురించి ఆలోచన చేస్తాం,
సార్, నిన్న అనుమతి లేకుండా యార్డ్లోకి వెళ్ళారని జగన్ గారి మీద కేసు కూడా నమోదు చేశారు. దాని మీద మీరే.
అదే అంటున్నాను, అనుమతి లేకుండా ఆటలోకి వెళ్ళారని అని చెప్పినప్పుడు ముందు రోజే మేము వచ్చి ఇన్ఫామ్ చేసినప్పుడు మాకు ఇన్ఫామ్ చేయాలి కదా, మీరు రావడానికి వీల్లేదు, ఇక్కడ ఇంట్లోంచి కదలడానికి వీల్లేదు అని చెప్పాలి కదా. ఎవరికి చెప్పారు? మేము చెప్పాం, మేము ఇన్ఫామ్ చేసాం, పలానా దగ్గరికి వెళ్తున్నామని చెప్పి. ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు ఇన్ఫామ్.